ఓం గంగణపతే నమః, ఐం సరస్వత్యై నమః, క్రీం క్రీం మహాకాళికాయ నమః, గాయత్రీ పరంబికాయ నమః, శ్రీమాత్రే నమః, ద్రాం దత్తాత్రేయాయ నమః, క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ శ్రీకృష్ణ పరబ్రహ్మణే పరంజ్యోతిషే నమః. మాతృభ్యో పితృభ్యో ఋషిభ్యో గురుభ్యో నమో నమః. ఓం సప్తఋషి దేవతాయే నమో నమః. జయ గురు దత్తాత్రేయాయ నమః. ఓం నమః శివాయ, శివాయ గురువే నమః. శ్రీ గురు దత్తాత్రేయాయ శరణం మమ. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి. నేను పాలపర్తి గురునాథ శర్మ, జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని. మీకంతా కూడా ప్రధానంగా గోచారరీత్యా గ్రహాల యొక్క స్థితిగతి, కలియిక, వాటి ప్రభావం అంతా కూడా మాస ఫలితాల్లో భాగంగా గోచార చక్రవశాత్ అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది. ఈ రోజున మనమంతా కూడా చూసుకుంటే జనవరి మాస ఫలితాలంతా కూడా ఏ రకంగా ఉంటాయి, మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఈ యొక్క జనవరి నెలలో అంతా కూడా ఈ యొక్క నవగ్రహాలంతా కూడా ఏ రకంగా ప్రభావం చూపిస్తున్నాయి. ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క రవి సంక్రమణం అంతా కూడా 15వ తారీఖు రోజున సంభవిస్తుంది. ప్రధానంగా మకర రాశిలో ప్రవేశం చేసిన రవి భగవానుడు అంతా కూడా ఈ యొక్క ఫలితాలంతా కూడా ఏ రకంగా ఇవ్వబోతున్నాడు అనేది జరుగుదని చెప్తుంది. ప్రధానంగా సంపూర్ణ ఫలితాలంతా కూడా జనవరి నెలలో అంతా కూడా కుబేర యోగం సిద్ధించడానికి, ధనయోగాలు సిద్ధించడానికి, ప్రధానంగా చూసుకుంటే ధనయోగాలు రాజయోగాలు సిద్ధించడానికి ఎటువంటి పరిష్కారం అంతా కూడా ఆచరించాలి, ఏ గ్రహాలకంతా కూడా శాంతి చేసుకుంటే కనుక విపరీత రాజయోగము ధనప్రాప్తి కలుగుతుంది అనేది మీకంతా కూడా పరిష్కారం చెప్పడం జరుగుతుంది. వీడియో అంతా కూడా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. తద్వారా మీరంతా కూడా మీకు అదృశ్యయోగం కలిసి రావడానికి, ఆకస్మిక ధనలాభము, ధనయోగాలు, కుబేర యోగము, రాజయోగం అంతా కూడా సిద్ధించడానికి ఎటువంటి పరిష్కారం చేసుకుంటే కనుక ధనప్రాప్తి కలుగుతుంది, ధనాకర్షణ కలుగుతుంది అనేది విశ్లేషణ చేయడం జరుగుతుంది. ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క గ్రహస్థితి అంతా కూడా చూసుకుంటే ప్రధానంగా సూర్య భగవానుడు అంతా కూడా జనవరి 15వ తారీఖు రోజున మకర రాశిలో ప్రవేశం చేసి సంచారం చేస్తూ ఉంటారు. తద్వారా అంతా కూడా రాజయోగం సిద్ధించడానికి ఎటువంటి పుణ్య ఫలితాలంతా కూడా చేయాలి, ఎటువంటి దానాది కార్యక్రమాలు చేయాలి, ఏ మంత్ర జపాన్ని ఆచరిస్తే కనుక, ఈ యొక్క ఏ దేవతను ఆరాధిస్తే కనుక మీకంతా కూడా ధనయోగం సిద్ధిస్తుంది, ఎటువంటి పరిష్కారాలు చేయాలంతా కూడా క్లుప్తంగా విశ్లేషణ చేయడం జరుగుతుంది. ప్రధానంగా చూసుకుంటే నాడీ జ్యోతిష ప్రకారంగా అంతా కూడా గోచార చక్రం అంతా కూడా చూసుకుంటే, ప్రశ్నారూఢ లగ్న ప్రకారంగా అంతా కూడా చూసుకుంటే మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలంతా కూడా గ్రహ గోచార ప్రకారంగా గ్రహదేవతలంతా కూడా ఇవ్వబోతున్నారు అనేది సంపూర్ణంగా విశ్లేషణ చేయడం జరుగుతుంది. ధనస్సు రాశి జాతకులకి విశేషంగా 2026 జనవరి నెల మాస ఫలితాల భాగంగా ఎటువంటి పుణ్యయోగాలు సిద్ధిస్తున్నాయి, విశేషమైన ధనప్రాప్తి కోసం ఏ గ్రహదేవతలకి పూజ చేసుకుంటే కనుక ఏ దేవత ఆరాధన చేసుకుంటే కనుక ఆకస్మిక ధనలాభం సిద్ధిస్తుంది, ధనప్రాప్తి కలుగుతుందో తెలుసుకుందాం. వ్యాపారంలో అభివృద్ధి కలగడానికి ఎటువంటి పరిష్కారం చేసుకోవాలి, ఇటువంటి పరిష్కారం అంతా కూడా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా చూసుకుంటే సూర్య భగవానుడు జనవరి 15వ తారీఖు రోజున మకర రాశిలో ప్రవేశం చేసి మకర సంక్రాంతి వేళలో అంతా కూడా విశేషమైన పుణ్యయోగాన్ని ఇవ్వబోతున్నాడు. జనవరి నెలలో విశేషంగా అంగారకుడు అంతా కూడా మాస మధ్యలో అంతా కూడా చూసుకుంటే అంగారకుడు విశేషంగా మకర రాశిలో ప్రవేశం చేయడం వల్ల ఉచ్చస్థానాన్ని పొందుతున్నాడు. ధనయోగ కారకుడైన అంగారకుడు అంతా కూడా పంచమాధిపతి ఉచ్చస్థానంలో సంచారం చేయడం, రవి భగవానుడు బుధాదిత్య యోగంలో మారడం, మరియు ఇక్కడ చూసుకుంటే అంగారకుడు ఉచ్చస్థానాన్ని పొందడం వల్ల ధనప్రాప్తి కలుగుతుంది, గృహయోగం సిద్ధిస్తుంది, విశేషమైన పుణ్యప్రాప్తి కలుగుతుంది. జాబ్లో అంతా కూడా మీకు ప్రమోషన్స్ రావడానికి కానీ, జాబ్ అంతా కూడా కొత్త జాబ్ ఎవరైనా ప్రయత్నం చేసుకుంటే ఈ యొక్క మంచి నూతనమైన జాబ్ అంతా కూడా సిద్ధించడానికి, మంచి ఉద్యోగం అంతా కూడా సిద్ధించి మంచి శాలరీలో హైక్ అనేది రావడం కానీ, శాలరీ అంతా కూడా మంచి హైక్ రావడం కానీ ఇటువంటి పుణ్యయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా మహాలక్ష్మీదేవి ఆరాధన తామర పూలతోటి, ఈ యొక్క మల్లెపూలతోటి, రోజా పూలతోటి, తులసి దళాలతో అర్చించడం వల్ల ఆకస్మిక దళాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ధనుసు రాశి జాతకులకి దత్తాత్రేయ స్వామి ఆరాధన, మేధా దక్షిణామూర్తి ఆరాధన, అమ్మవారి ఆరాధన విశేషంగా చేసుకోవడం వల్ల ధనయోగం కలిసి వస్తుంది. శనీశ్వరుడు ప్రీతికరంగా సప్తమ అంటే ప్రధానంగా ఇక్కడ చూసుకుంటే సప్తమ స్థానంలో బృహస్పతి సంచారం జరుగుతుంది. ఇక్కడ దశమ దృష్టితోటి శనీశ్వరుడి యొక్క దృష్టి అంతా కూడా రాశి మీద పడుతుంది. కావున శనీశ్వర దృష్టి నివారణార్థమంతా కూడా మీరు శనీశ్వర ప్రీతికరంగా పూజలు చేసుకోవడం, అభిషేకాది కార్యక్రమాలు చేసుకోవడం, శనీశ్వరుడికి జపాలు చేసుకోవడం, రాహుకి, శనీశ్వరుడికి, బృహస్పతికి, శుక్రుడికంతా కూడా జపహోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల విశేషమైన ధన ప్రాప్తి లభిస్తూ ఉంటుంది. ప్రతినిత్యం కూడా సూర్యారాధన చేసుకోవడం వల్ల అదృష్టం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది. సూర్య భగవానుడి ప్రీతికరంగా సూర్య నమస్కారాలు ఆచరించాలి. ప్రతినిత్యం కూడా సూర్యనారాయణ స్వామి వారికి అర్ఘ్యప్రదానం చేయడం, సూర్య భగవానుడి ప్రీతికరంగా ప్రతినిత్యం కూడా గోధుమల్ని దానం చేసుకోవడం వల్ల అదృష్టం కలిసి వస్తుంది. మకర సంక్రాంతి వేళల్లో అంతా కూడా పితృదేవత ఆరాధన, కులదేవత ఆరాధన విశేషంగా చేస్తూ ఉండాలి. అదృష్టయోగం కలిసి వస్తుంది. తద్వారా లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది. విశేషమైన ధనప్రాప్తి కోసం ప్రతినిత్యం కూడా మహాలక్ష్మి మూలమంత్ర సహితంగా శ్రీసూక్త విధానంగా జపము, హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల అదృష్టయోగం కలిసి రావడానికి ధనుస్సు రాశి జాతకులకి విశేషమైన పుణ్యయోగం అంతా కూడా జనవరి నెలలో అంతా కూడా లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది. వ్యవసాయదారులు కూడా మంచి లాభాలు సిద్ధిస్తుంటారు. రియల్ ఎస్టేట్ రంగంలో వాళ్ళకి ఆకస్మిక లాభాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. IT రంగంలో వాళ్ళకి మంచి కాంట్రాక్ట్స్ లభించడానికి ఆస్కారం ఉంటుంది. మంచి ఆఫర్స్ అంతా కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. నూతన వ్యాపారాలు చేసుకునే వాళ్ళకి, స్టార్టప్ బిజినెస్ చేసే వాళ్ళకి కూడా మంచి లాభాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. శ్రీమాత్రే నమః. 2026 జనవరి మాస ఫలితాల్లో భాగంగా జనవరి నెలలో విశేషంగా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి పరిష్కారం ఆచరిస్తే కనుక పుణ్యోగం సిద్ధిస్తుంది. మకర సంక్రాంతి వేళల్లో అంతా కూడా విశేషంగా జనవరి 15వ తారీఖు రోజున రవి అంతా కూడా మకర రాశిలో ప్రవేశం చేయడం వల్ల విశేషంగా ధనప్రాప్తి లభించడానికి ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలో అంతా కూడా క్లుప్తంగా చెప్పడం జరిగింది. విశేషంగా మీరంతా కూడా పితృదేవతారాధన ప్రధానంగా ఆచరించు ఉండాలి. మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు సంక్రాంతి రోజున మీకంతా కూడా ధనలక్ష్మి కటాక్షం కలుగుతుంది, కులదేవత అనుగ్రహం కలుగుతుంది. పితృదేవత అనుగ్రహం కోసం ప్రతినిత్యం కూడా మీరు ఇక్కడ సంక్రాంతి వేళల్లో ఈ యొక్క స్వయంపాక దానం చేసుకోవడం, శ్రాద్ధకర్మలు ఆచరించడం కానీ, తిలతర్పణాలు చేసుకోవడం కానీ మీ ఆచారాన్ని బట్టి చేసుకుంటూ ఉండడం వల్ల స్వయంపాక దానం ఇచ్చుకున్నా కానీ పితృదేవతల ప్రీతికరంగా స్వయంపాకం దానం ఇచ్చుకుంటే పితృదేవతలకంతా కూడా సద్గతి ప్రాప్తి కలుగుతుంది, అదృష్టం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది, రాజయోగం సిద్ధిస్తుంది, ధనప్రాప్తి కలుగుతుంది. అదృష్టం కలిసి రావడానికి ప్రతినిత్యం కూడా మీరు ఈ యొక్క కులదేవత ఆరాధనతోటి ఆరాధన చేసుకుంటూ ఉండాలి. ప్రతినిత్యం కూడా ధాన్యలక్ష్మి ప్రీతికరంగా ఈ యొక్క అన్నదానం చేయడం వల్ల ధనప్రాప్తి కలుగుతుంది. వ్యవసాయదారులు కూడా ఈ సంవత్సరం 2-3 పంటలంతా కూడా యోగకరంగా ఉంటాయి. విశేషంగా ధనప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది. ఎవరైతే కనుక గోమాత పూజ అంతా కూడా భోగి పండగ రోజున మరియు సంక్రాంతి రోజున గోమాత పూజ విశేషంగా చేస్తూ ఉంటారు. శతసహస్ర అశ్వమేధ యాగతలు చేసుకున్న ఫలితం కలుగుతుంది. గోదానం అంతా కూడా 1000 గోవులు దానం చేసుకున్న ఫలితం అంతా కూడా గోమాతకు పూజ చేయడం వల్ల లభిస్తూ ఉంటుంది. విశేషమైన పుణ్యప్రాప్తి లభిస్తూ ఉంటుంది. అన్నదాతకి సత్కారం చేస్తూ ఉండాలి. ఈ యొక్క సంక్రాంతి వేళల్లో అంతా కూడా అన్నదాతకి ఎవరైతే సత్కారం చేస్తూ ఉంటారో బీద వాళ్ళకి అన్నదానం చేయడం వల్ల అదృష్టయోగం గెలిచి రావడానికి ఆస్కారం ఉంటుంది. అన్నదాతకి ఎవరైతే కనుక ధన సహాయం చేస్తూ ఉంటారో మీకంతా కూడా లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది. సంఘంలో గౌరవం పెరుగుతుంది. అన్నదాతకంతా కూడా సహకారం చేయండి, తద్వారా మీకంతా కూడా పుణ్యయోగం సిద్ధిస్తుంది, రాబడి పెరుగుతుంది, మీకంతా కూడా ధనప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా కాలభైరవ శాంతి హోమాది కార్యక్రమాలు మరియు రాజశ్యామల యజ్ఞాధికరతలు మరియు బగలాముఖి శాంతి హోమాది కార్యక్రమాలు ఎవరైతే విశేషంగా చేసుకుంటూ ఉంటారో రాజయోగం సిద్ధిస్తుంది. జన్మజాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది. మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు ప్రతినిత్యం కూడా ఈ యొక్క జన్మజాతకంలో ఉండే గ్రహదోషాలకంతా కూడా నివారణ చేసుకోవడానికి మా యొక్క ఫోన్ నెంబర్కి మీరు అపాయింట్మెంట్ తీసుకొని మీరంతా కూడా జన్మజాతకాన్ని విశ్లేషణ చేసుకొని పరిష్కారం చేసుకోవడం వల్ల రాజయోగం సిద్ధించడానికి మీకంతా కూడా పరిష్కారం చేసి దత్తనాడి ప్రకారంగా గోచార చక్రవశాత్తు మీకంతా కూడా చూసుకొని ప్రశ్నారూఢ జాతకంగా చూసుకొని ప్రశ్నారూఢ జాతకంగా మీకంతా కూడా లగ్నవశాత్తు అంతా కూడా చూసుకొని మీకంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది. వేదిక జ్యోతిషం అంతా కూడా అందిస్తున్నాం. మీరంతా కూడా విశేషంగా ఈ యొక్క పరిష్కారం అంతా కూడా ఆచరించండి. అదృష్టం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది. దత్తనాడి ప్రకారంగా మీకంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది. అదృష్టం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది. విశేషంగా దత్తాత్రేయ శాంతి హోమాది కార్యక్రమాలు, దత్తాత్రేయ చరిత్ర అంతా కూడా పారాయణ చేసుకోవడం వల్ల అదృష్టం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది. అందరూ కూడా ప్రతినిత్యం కూడా మహాలక్ష్మీదేవి ప్రీతికరంగా, దత్తాత్రేయ స్వామివారి ప్రీతికరంగా మీ గృహంలో అంతా కూడా ప్రతిరోజు కూడా ఆవునైతో దీపారాధన పెట్టడానికి ఆస్కారం చేయండి. ఎవరైతే కనుక ఆవునైతో దీపారాధన ప్రతినిత్యం కూడా చేస్తూ ఉంటారో అదృష్టం కలిసి వస్తుంది. విశేషమైన ధనప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది. శ్రీమాత్రే నమః.